నమస్కారం. రియాజ్ గారు కొంజాక్ రైస్ని VRK గారు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు అని అడిగారు. అంటే VRK గారు ఎందుకు ప్రమోట్ చేస్తున్నారో ఆయన్ని అడగాలి. అయితే కొంజాక్ రైస్ మీద నా ఒపీనియన్ చెప్పే ముందు అసలు కొంజాక్ రైస్ అంటే ఏంది అంటే అది ముందు మీకు చెప్పదలుచుకున్నాను. మీరు కొంజాక్ రైస్ గురించి మీకు చెప్తాను, తర్వాత నా ఒపీనియన్ చెప్తాను, తర్వాత VRK గారి గురించి చెప్తాను. కొంజాక్ రైస్ అంటే ఒక రకమైన మనకి రాడిష్, మనకి ముల్లంగి అని మన మార్కెట్లో, మన తెలుగు మార్కెట్లో, కూరగాయల మార్కెట్లో క్యారెట్తో పాటు ముల్లంగి అని అమ్ముతారు కదా. మనము ముల్లంగి కీటో డైట్కి పనికి వస్తుంది అనమాట. క్యారెట్లో అయితే కార్బోహైడ్రేట్ ఎక్కువ ఉంటుంది, ముల్లంగిలో కార్బోహైడ్రేట్ ఉండదు ముల్లంగి. అయితే కొంజాక్ అనేది కూడా ఒక ఫారిన్లో, ముఖ్యంగా జపాన్లో, అది జపనీస్ వర్డ్ కొంజాకు మోస్ట్లీ అనుకుంటున్నాను, ఏదైనా ఉంటే కరెక్షన్ చేయండి. అయితే షిరాతకి అంటారు, జపనీస్ వర్డ్ షిరాతకి. కొంజాక్ అనేది ఒక యూరోపియన్ వర్డ్ అండి. అయితే ఇది కూడా రూటే, అంటే ముల్లంగి లాంటి ఒక రూట్ వెజిటబుల్ అనమాట. అంటే దాన్ని గడ్డ లోపల, భూమి లోపల ఉండే గడ్డ అనమాట. అయితే దాని ప్రత్యేకత ఏంటంటే ఆ గడ్డలో అదొక జిగురు గడ్డ. అంటే మనకి బెండకాయలో జిగురు వస్తుంది కదా, ఆ బెండకాయ మనం తడపంగానే జిగురు జిగురు అట్లా ప్రొడ్యూస్ అవుతుంది కదా, అట్లాంటి జిగురు గడ్డ అనమాట. మన ముల్లంగికి అంత జిగురు రాదు. అయితే ఈ జిగురులో జిగురు ఉంటుంది, ఒక తుమ్మ చెట్టుకి గమ్ వస్తుంది కదా, అట్లాంటివి అనమాట. అయితే ఈ కొంజాకుని, ఈ రూట్ని ప్రత్యేకత ఎందుకు కొంచెం పాపులర్ అయింది ఈ మాత్రము అంటే దాంట్లో కార్బోహైడ్రేట్స్ జీరో, ప్రోటీను ఫ్యాట్ ఏమీ ఉండదన్నమాట. అంటే అదొక ప్రత్యేకత ఉంది దానికి. అంటే దాంట్లో క్యాలరీస్ ఏమి ఉండవు మనకి, అందులో కార్బోహైడ్రేట్ ఉండదు కాబట్టి కార్బోహైడ్రేట్ ద్వారా వచ్చే గ్రాముకి 4 అట్లా క్యాలరీస్ వస్తాయి కదా. అంటే కార్బోహైడ్రేట్ ఉండదు కాబట్టి దాని నుంచి కార్బోహైడ్రేట్ నుంచి ఏం క్యాలరీస్ రావు. అట్లాగే ప్రోటీన్ ఉండదు కాబట్టి ప్రోటీన్ నుంచి వచ్చే క్యాలరీస్ ఏవి రావు. అట్లాగే ఫ్యాట్ ఉండదు కాబట్టి ఫ్యాట్ నుంచి వచ్చే క్యాలరీస్ ఏవి రావు అన్నమాట. వచ్చినా ఏదో 1.5 క్యాలరీస్ వస్తాయి అన్నమాట. అంటే మనం 100 అయితే దాన్ని ఈ జిగురుగా ఉంటుంది, ఇందులో క్యాలరీస్ ఉండవు కాబట్టి 0 క్యాలరీ ఫుడ్ అనమాట. అంటే ఒక రకంగా మనం స్టీవియా, మనము షుగర్ పిల్స్, డయాబెటీస్ వాళ్ళకి స్టీవియా పిల్స్ ఉంటాయి కదా, పొద్దున్నే టీలో ఒక స్టీవియా పిల్ వేసుకుంటారనమాట. అందులో 0 క్యాలరీస్ ఉంటాయి. కానీ అది కెమికల్ కాబట్టి డాక్టర్ జాసన్ ఫంగ్ మీరు స్టీవియా, ఆస్పర్టేము ఇట్లాంటివి ఏవి వాడొద్దు, దానివల్ల చాలా చెడు జరుగుతుంది అనేది జాసన్ ఫంగ్ గారు ఎస్టాబ్లిష్ చేశారు, గ్యారీ ట్యాప్స్ ఎస్టాబ్లిష్ చేశారు. అట్లాగే కొంజాక్ రైస్ కూడా 0 క్యాలరీస్ కాబట్టి, అంటే మనము స్టీవియా పిల్లలు పిల్స్ స్టీవియా బిల్లల్ని అందులో క్యాలరీస్ ఏముండవు కాబట్టి రోజు స్టీవియా జ్యూస్ తాగితే మంచిదేనా అంటే 0 క్యాలరీస్ కాబట్టి బరువు తగ్గుతామా? తగ్గము. అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అన్నమాట. అంటే శరీరంలో బాడీలో ఇమ్యూనిటీ చెడిపోతుంది అన్నమాట. అట్లాగే konjac rice 0 calorie rice అన్నమాట. అంటే ఈ దుంపని ఏదైతే కొంజాక్ అనే ముల్లంగి లాంటి దుంపని దాన్ని ముక్కలు ముక్కలు చేసి రైస్ లాగా చేస్తారనమాట. దాన్ని కొంచెం స్టీమ్ పెట్టి అది చేసి చేసి ఒక సాబుదానా అని మాకు తెలంగాణలో కర్ర పెండలం అంటే కర్ర, అది కూడా అట్లాంటిదే అనమాట. దాన్ని సాబుదానాలో క్యాలరీస్ ఉంటాయి. మా చిన్నప్పుడు మా మదరు తరచూ సాబుదానా ఉప్మా చేసేది మా ఇంట్లో. అంటే మేము కర్ణాటక బేస్డ్ కాబట్టి, మేబీ ఆంధ్రాలో ఉందో లేదో, మేము కర్ణాటక బేస్డ్ కాబట్టి మాకు సాబుదానా చాలా ఎక్కువ వాడకం అనమాట. అయితే అందులో క్యాలరీస్ ఉంటాయి. సాబుదానాతో పాయసం చేసుకోవచ్చు, ఉప్మా చేసుకోవచ్చు. ఇట్లాగే ఈ సాబుదానా రైస్ లాగా ఈ కొంజాక్ రైస్ని ఆ దుంప నుంచి తయారు చేస్తారు. అయితే దాని ప్రత్యేకత ఏంటంటే జిగురు. అయితే ఈ 100 గ్రాములు మనము మామూలుగా ఏ ఆహారం తీసుకున్నా కూడా 100 గ్రాములు ఇడ్లీలో 400 క్యాలరీస్ ఉంటాయి. అదే కార్బోహైడ్రేట్, అదే 100 గ్రాములు ఫ్యాట్ తీసుకుంటే మనకి 900 క్యాలరీస్ వస్తాయి. దాని బదులుగా కొంజాక్ రైస్ 100 గ్రాములు ఉడికించి తీసుకున్నాం అనుకోండి, ఒక 200, అంటే దాంట్లో రైస్ కూడా కలుపుతుంది కాబట్టి బరువు ఒక పావు కిలో బరువు అయిందనుకోండి, రెట్టింపు అట్లా కలుపుకొని తీసుకున్నప్పుడు మనకు 0 క్యాలరీస్ వస్తాయి కాబట్టి శరీరంలో ఆకలి ఉండదు. తింటున్నాం కాబట్టి ఆకలి ఉండదు, క్యాలరీస్ ఉన్నాయి కాబట్టి మన బాడీలో ఓవర్ వెయిట్ అనేది రివర్స్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే మరి ప్రపంచం అంతటా ఈ పాటికి అందరూ కొంజాక్ రైస్ వాడి సన్నగా అయిపోయి ఉండాలి కదా. అంటే ఇప్పుడు కొంజాక్ రైసు ఈవెన్ అమెజాన్లో కూడా ఉంది. అయితే అమెజాన్ గురించి మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ప్రపంచంలో అమెజాన్లో ఉంది అంటే అన్ని దేశాలలో ఒబేసిటీ అసలు ఉండకూడదు కదా, అందరూ కొంజాక్ రైస్ తిని తగ్గిపోయి ఉండాలి కదా. ఎందుకు మరి కొన్ని దేశాలు ఎందుకు బ్యాన్ చేశాయి? చాలా దేశాల్లో కొంజాక్ రైస్ మీద బ్యాన్ ఉంది. మనకి భారతదేశంలో విదేశాల్లో బ్యాన్ చేసిన ప్రోడక్ట్స్ ఇక్కడ అమ్ముకుంటారు. ఎందుకంటే వాళ్ళ వ్యాపారం అక్కడ బ్యాన్ చేస్తే అక్కడ ఫ్యాక్టరీలు మూతపడతాయి. కొంజాక్ రైస్ తయారు చేసే ఫ్యాక్టరీలు మూతపడ్డాయి కాబట్టి అవి ఇండియాకే వస్తాయి. అట్లాగే ఫార్మస్యూటికల్ అక్కడ కొన్ని వేల రకాల మందులు అక్కడ బ్యాన్ అయితే కానీ ఇండియాలో అమ్ముతారు. ఎందుకు అంటే మన దగ్గర మొత్తము ఈవెన్ పాయిజన్ వాడకం తక్కువ అనుకోండి, మన దగ్గర పాయిజన్ కూడా అమ్మేస్తారనమాట మెడిసిన్ కింద. విదేశాల్లో పాయిజన్ కింద బ్యాన్ చేసిన వేల రకాల మందులు ఇక్కడ మనకి అమ్ముకుంటున్నారు. ఇది ఓపెన్ సీక్రెట్ అనమాట. అట్లాగే కొంజాక్ రైస్ విదేశాల్లో బ్యాన్ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. అయితే మరి అంత గొప్ప మంచిది అయితే విదేశాల్లో ఎందుకు బ్యాన్ చేశారు అంటే, విదేశాల్లో బ్యాన్ చేయడానికి కారణం అది గమ్ అనమాట. జిగురు మన కడుపులో వెళ్ళి అతుక్కుంటుంది అనమాట. అంటే మన కడుపులో ఏదైనా ఒక వస్తువు కొన్ని గంటల తర్వాత అది వెళ్ళిపోవాలి. అంటే మన జీర్ణాశయంలో మనం ఏ ఆహారం తీసుకున్నా, కొబ్బరి నూనె తాగినా, నెయ్యి తాగినా, పండ్లు తిన్నా, లేదంటే బియ్యం తిన్నా, చపాతీలు తిన్నా, అది మన జీర్ణాశయంలో జీర్ణం అవ్వాలి. జీర్ణం అయిన తర్వాత అది విచ్ఛిత్తి చెంది అదొక పల్పు లాగా తయారైన తర్వాత చిన్న పేగులకు వెళ్ళాలి, పెద్ద పేగులకు వెళ్ళి శరీరంలోంచి టాయిలెట్ వెళ్ళిపోవాలన్నమాట. అది ప్రాసెస్. అంటే మన శరీరానికి కంపల్సరీ అవ్వాల్సిన ప్రాసెస్ అనమాట. అది అవ్వకుండా ఈ కొంజాక్ రైస్ ఏం చేస్తుందంటే జీర్ణాశయంలో వెళ్ళి అతుక్కుంటుందన్నమాట. అంటే కదలదు. అంటే ఈ అతుక్కోవడం ద్వారా మనకేమవుతుందంటే ఏ రకమైన ప్రాసెస్ జరగట్లేదు అనమాట. అంటే దానివల్ల ఎనర్జీ రాదు, అది డైజెస్ట్ కాదు, అది చిన్న పేగులకు వెళ్ళదు, పొట్ట ఖాళీ కాదు. దానివల్ల మనకి ఈవెన్ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఏదైతే మనకి జీర్ణరసం ఉత్పత్తి అవుతుందో అది కూడా దాన్ని ఏం చేయలేక కాసేపటికి జీర్ణరసం ఆగిపోతుంది. అది మాత్రం అట్లనే ఉంటుంది, కదలదు. కదలకపోయేసరికి పొట్ట ఉబ్బరము, దానివల్ల అంటే దాన్ని బయటకు తీయాలంటే ఆపరేషన్, కడుపుని కోసి బయటకు తీసేయాల్సిన పరిస్థితి అనమాట. అంటే కడుపులో వెళ్ళి అతుక్కుంటుంది, కిందికి వెళ్ళదు, పొట్ట ఖాళీ కాదు. ఆ తర్వాత మనకు ఆటోమేటిక్గా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఇవన్నీ వచ్చిన తర్వాత దాన్ని ఖాళీ చేయాలంటే కూడా కష్టం అనమాట. అంటే ఓవైపు ఆకలి వేస్తుంటుంది, ఓవైపు నీరసం వస్తుంటుంది. అయితే మనము ఫ్యాట్ ఇచ్చినాం అనుకోండి, ఆ ఫ్యాట్ కూడా కడుపులో వెళ్ళి అందులో వెళ్ళి కలిసిపోతుంటుంది అనమాట. అట్లా మన శరీరం చాలా రకరకాల ఇబ్బందులకు వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. అంటే కొంజాక్ రైస్ తిన్న తర్వాత అది ఆ ప్రాసెస్ అవ్వకపోవడం వల్ల చాలామందికి ఈ స్టమక్ ప్రాబ్లమ్స్ వచ్చి దాన్ని ఆపరేషన్ చేసి తీసేయడం, లేదా ఇతరత్ర సమస్యలు వచ్చి చనిపోవడం అట్లా వచ్చినందుకు చాలా దేశాల్లో బ్యాన్ చేశారనమాట. అట్లా అది నిజంగా అంత అద్భుతమైన ప్రోడక్ట్ అయితే దేశంలో ఒక్కరు కూడా అందరూ కొంజాకు మామూలు రైస్ బదులుగా అది పెద్ద కాస్ట్లీ కూడా ఏం కాదు. అమెజాన్లో 800 రూపాయలు ఉంది, అదే VRK న్యాచురల్స్లో 1600 2000 ఉంది. అమెజాన్లో రైస్ కూడా కొంజాక్ రైస్ కొనుక్కొని వాడుకోవచ్చు. అదేం షిరాతకి రైస్ అని ఉంటుంది అమెజాన్లో. కొంజాక్ రైస్కు షిరాతకి రైస్ అని బ్రాండ్స్ ఉన్నాయి. అవి కూడా ట్రై చేస్తే ట్రై చేయొచ్చు, కానీ దానికి గ్యారంటీ లేదనమాట. అంటే మీరు నేను చెప్పానని కొంజాక్ రైస్ తిన్నారనుకోండి, అది కడుపులోంచి పోక చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు రికమెండ్ చేయను. ఇప్పుడు అట్లా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు VRK న్యాచురల్స్ వాళ్ళు అమ్ముతున్నారు, అమెజాన్ వాళ్ళు అమ్ముతున్నారు. అమెజాన్ వాళ్ళు అమ్మినప్పుడు దాంట్లో మనిషి అంటే ఆ రిస్క్ అనేది తిన్నవాడే ఫేస్ చేయాలి కాబట్టి అమెజాన్కి ఏం సంబంధం ఉండదు. అట్లాగే VRK న్యాచురల్స్ వాళ్ళు ఆ ప్రోడక్టు వాళ్ళు అమ్ముతున్నారు. మేబీ వాళ్ళు అమెజాన్ నుంచి కొనుక్కొని అమ్ముతున్నారా, లేకపోతే వేరే ఇంపోర్ట్ ఫారిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకుని వాళ్ళ ఒక ప్రోడక్ట్ని వాళ్ళు మంచి చెడ్డ బాధ్యత ఉండదు. షిరాతకి రైస్ తింటే క్యాలరీస్ ఉన్నాయి కాబట్టి బరువు తగ్గుతారు అనేది కాన్సెప్ట్ మీద ప్రచారం ఉంది. బహుశా వాళ్ళు నమ్మి ఉంటారు, వాళ్ళు నమ్మి ఇస్తుండొచ్చు. మరి అందులో VRK న్యాచురల్లో ఎవరైనా సన్నగా ఉన్నారా, నాలాగా టెస్టిమోనియల్ ఉందా, మరి ఇవన్నీ ఆలోచించుకోవాలన్నమాట. మరి ప్రపంచం అంతటా అంత ఈజీగా షిరాతకి రైస్ తినితే మరి ప్రపంచంలో యూరోప్లో అమెరికాలో ఎందుకు బ్యాన్ చేశారు? అమెరికన్ గవర్నమెంటు, యూరోప్ గవర్నమెంట్స్ ఎందుకు ఎంకరేజ్ చేయట్లేదు ఒబేసిటీకి వాళ్ళు? అట్లా ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకని దీన్ని మీరు ఎవరిది వాళ్ళు అయితే నేను ఫైనల్ టచింగ్ ఏంటంటే, నా దగ్గర ఒక క్లయింటు హెవీ వెయిట్ ఉంది. ఏదో డిస్కషన్లో ఆయన కోకోనట్ ఆయిల్ తాగలేకపోతున్నా అంటే అమెజాన్లో షిరాతకి రైస్ ఉంది, 800 కిలో ఏదో ఉంది, ట్రై చేయమని చెప్పాను. ఆయన షిరాతకి రైసు 800 పెట్టి అమెజాన్లో తెప్పించుకున్నాడు. తెప్పించుకుని ఒక పూట తిన్నాడు. ఒక పూట నేను కనీసం 100 గ్రాములు కాదు, ఒక 50 గ్రాములు తిని చూడమని చెప్పాను. అయితే 50 గ్రాములు 100 గ్రాములు ఆయన ఉప్మా చేసుకొని తిన్నాడు. కానీ ఆ తర్వాత చాలా కాంప్లికేషన్స్ వచ్చాయి ఆయనకి, అది ఆపేశాడు. అంటే కిలోలో 100 గ్రాములు వాడాడు, కొంచెం కాంప్లికేషన్స్ అనిపించాయి. మళ్ళీ రెండో రోజు కూడా ఒక 100 గ్రాములు ఏదో తీసుకున్నట్టున్నాడు, మళ్ళీ కొంచెం ఇబ్బంది అనిపించింది, ఆపేశాడు అనమాట. అంటే ఎందుకంటే ఆపేయమని చెప్పాను నేను. అంటే వ్యక్తిగతంగా నాకే మంచి అభిప్రాయం లేనప్పుడు క్లయింట్ తిని మనకి ఆయనకి ఏమన్నా అయితే కష్టం కదా. కాకపోతే 1-2 రోజులు ట్రై చేయొచ్చు అనమాట. కాకపోతే చాలా జాగ్రత్తగా అది ఒక బ్యాండ్ ప్రోడక్ట్ అని గుర్తుపెట్టుకుంటే, కొన్ని బ్యాండ్ మెడిసిన్స్ లాగా బ్యాండ్ ప్రోడక్ట్ అని గుర్తుపెట్టుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. Thank you.